ఇతరులు ఎవరో ఎక్కడో ఏదో తప్పు చేశారు అని తెలిసిందనుకోండి, ఆ తప్పు గురించి మనం పదే పదే మాట్లాడడం, చర్చించడం అనేది మన శాస్త్ర ప్రకారం మనకి కూడా ఆ దోషం అనేది వర్తిస్తుంది. చేసిన వారికంటే చర్చలు పెట్టేవారికే ఎక్కువ దోషం వర్తిస్తుందని మన శాస్త్రం చెబుతుంది. మనకి అనవసరమైన విషయాల జోలికి వెళ్ళడం కూడా దోషంగానే పరిగణించబడింది. ఎందుకు అంటే మనకి మన సాంప్రదాయంలో ఎల్లవేళలా పంచభూతాలు మనల్ని గమనిస్తూనే ఉంటాయి. అగ్ని, వాయువు, జలము, ఆకాశము, భూమి. మనము పట్టించుకోవాల్సిన విషయాలు ఏమిటి అంటే, ఒకటి మన ఆరోగ్యము, రెండు మన కుటుంబము, మూడు మన ధర్మాచరణ, నాలుగు స్వయంగా మనము దేశం కోసం సమాజ సేవ ఏదైనా చేయగలమా లేదా అనేది.